హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఎలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత వీడియో అనేది కెమెరా అనేది ఆన్ చేసి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు నీట్గా వీడియో తీసి గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి గొర్రెలు అనేది మొత్తం టోటల్ మనకి ఇవి యాభై రెండు గొర్రెలు బెదర్, యాభై రెండు గొర్రెలు నలభై నలభై ఏడు పిల్లలు వస్తాయి బెదర్. నలభై ఏడు పిల్లలు అనేది వస్తాయి మన కాళ్ళ కింద. ఇక్కడ యాభై రెండు గొర్రెలు రెండు గొర్రెలకు అనేది పొళ్ళు అనేది లేవు బ్రదర్. రెండు గొర్రెలకు అనేది పొళ్ళు అనేది లేవు. ఆ రెండు గొర్రెలు మనకి పిల్లలు లెక్క ఇస్తారంట. ఇక్కడ మనకి యాభై రెండు గొర్రెలు పెద్ద గొర్రెలు ఉంటాయి. ఈ కట్టలో రెండు గొర్రెలకి పొళ్ళు అనేది లేవు. ఇక్కడ ఈ రెండు గొర్రెలు అనేది మనకి పిల్లల కింద అనేది ఇస్తారు. అంటే నలభై ఏడు పిల్లలు రెండు గొర్రెలు నలభై తొమ్మిది పిల్లలు లెక్క వస్తాయి మనకి. యాభై గొర్రెలు అనేది ఉన్నాయి. రెండు గొర్రెలు అనేది సూటి అనేది ఉన్నాయి, ఒక టీన్స్ అనేది ఉంది. ఈ కట్ట మొత్తం మనకి యాభై గొర్రెలు నలభై తొమ్మిది పిల్లలు అనేది వస్తాయి. ఇవి జత ప్రైజ్ అనేది మనకి ముప్పై వేల ఐదు వందలుగా చెప్తున్నారు బ్రదర్. ముప్పై వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయితే కాదు, ఖచ్చితంగా బేరం అయితే ఉంటుంది. అడ్రస్ ఇది వచ్చేసి మనకి అడ్రస్ నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం కమ్మవారిపల్లెలో అనేది మనకి అది కమ్మవారిపల్లె కమ్మవారిపల్లె అనేది కరెక్ట్ క్లారిటీ లేదు నాకు. ఇంకోసారి అడ్రస్ నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం కమ్మవారిపల్లెలో అయితే మనకి ఈ కట్ట అనేది ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి గొర్రెలు అనేది మీరు చూసారు. ఇక్కడ పిల్లలు అనేది సపరేట్గా వీడియో తీసున్నారు. పిల్లలు కూడా ఒకసారి చూసారంటే మీకు ఏ టైప్ పిల్లలు ఉన్నాయి, ఏ వయసు పిల్లలు అనేది మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఇక్కడ పిల్లలు గొర్రెలు అనేది ఎవరైనా సరే మన ఛానల్లో వీడియోస్ పెట్టి మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఇలా పిల్లలు అనేది ఒక రెండు నిమిషాలు అనేది సపరేట్గా వీడియో తీయండి. ఎందుకంటే అవతల వాళ్ళు చూసే వాళ్ళకి పిల్లలు ఎన్ని నెలల పిల్లలు ఉన్నాయి, ఏ వయసు పిల్లలు ఉన్నాయి, అవి పెద్ద పిల్లల చిన్న పిల్లలు అనేది అవతల వాళ్ళకి క్లారిటీ కోసం ఇలా నీట్గా ఉంటాయి. అలా కాకుండా గొర్రెలు పిల్లలు అన్నీ మిక్స్ చేసి వీడియో తీశారంటే అవతల వాళ్ళు చూసే వాళ్ళకి అవి ఏ ఏ టైపు పెద్ద పిల్లలు ఉన్నాయో చిన్న పిల్లలు ఉన్నాయో అవతల వాళ్ళకి అర్థం కాదు. ఈ గొర్రెల విషయమే కాదు, మేకల విషయంలో కూడా మేకలైతే సపరేట్గా వీడియో తీయండి, గొర్రె పిల్లలైతే సపరేట్గా వీడియో తీస్తారంటే అవి ఎన్ని నెలలు ఏజ్ వాటి వయసు ఎన్ని నెలలు ఉంటున్నాయి, పెద్ద పిల్లల చిన్న పిల్లల అవి ఎలా ఉన్నాయనేది అవతల వాళ్ళకి అర్థమవుతుంది. ఓకే, ఇవి వచ్చేసి మనకి నలభై ఏడు పిల్లలు వస్తాయి మరి. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. అంటే ఫిమేల్ ఉన్నాయి, కొన్ని మెయిల్ అనేది ఉన్నాయి. మెయిల్ అనేది తక్కువ ఉన్నాయి, ఫిమేల్ అనేది ఎక్కువ ఉన్నాయి. అంటే పొట్టేల పిల్లలు అనేది తక్కువ ఉన్నాయి, ఫిమేల్ కొదం పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ఇన్నని క్లారిటీ చెప్పలేదు మనకు కూడా. ఇవి వచ్చేసి నలభై ఏడు పిల్లలు, నలభై ఏడు పిల్లలు అనేది మనకి కనిపిస్తున్నాయి. వన్ మంత్, ఒక వారం పది రోజుల పిల్లలు అనేది ఒక నాలుగో మూడో ఉన్నాయి. మిగతా అన్ని మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో పిల్లలు అనేది వస్తాయి. ఇవి వచ్చేసి యాభై గొర్రెలు, నలభై తొమ్మిది పిల్లలు. నలభై తొమ్మిది అంటే మనకి ఇక్కడ నలభై ఏడు పిల్లలే వస్తాయి. పొల్లు లేకుండా ఉండే రెండు గొర్రెలు అనేది మనకి పిల్ల కింద లెక్క అనేది మనకి నలభై తొమ్మిది పిల్లల లెక్కన ఇస్తామంటున్నారు. ముప్పై వేల ఐదు వందలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అయితే ఉంటుంది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో అతని నెంబర్ అనేది పెడతాను, అతని నెంబర్కైనా కాల్ చేయండి, లేదా నా నెంబర్కైనా కాల్ చేయండి. లైవ్ లేకి రండి. ఎవరైనా సరే లైవ్ లేకి వచ్చి ప్రతి గొర్రెని పట్టుకొని పళ్ళు కళ్ళు ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరాలు చేసుకుని, ఎందుకు చెప్తున్నా మీరు కూడా అర్థం చేసుకోండి. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. కాబట్టి ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం, ఫోన్లో బేరాలు చేసుకో అయితే చేయొద్దు. ఓకేనా? వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.